రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో వస్త్ర ప్రదర్శనను ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. నేత కార్మికుల బీమా కోసం ఆరు కోట్ల రూపాయల చెక్కును ఎల్ఐసి అధికారులకు అందించారు. చేనేతకు పునరుజ్జీవం కల్పించేందుకు ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత కళాకారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. నాటి స్వాతంత్ర్య సంగ్రామంలోనూ నేడు రాష్ట్ర పునర్నిర్మాణంలోనూ చేనేత ప్రధానంగా నిలిచిందని కొనియాడారు. మహిళా శక్తి గ్రూపులు, ప్రభుత్వ శాఖల ద్వారా చేనేతను ప్రోత్సహించే కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రేవంత్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర చేనేత జౌళిశాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో ఘనంగా చేనేత దినోత్సవం నిర్వహించారు. ఈ నెల పదహారు వరకు కొనసాగనున్న చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. నేత కార్మికుల బీమా కోసం ఆరు కోట్ల చెక్కును ఎల్ఐసి అధికారులకు అందించారు. ముప్పై రెండు మంది చేనేత కళాకారులకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డును మంత్రి తుమ్మల ప్రదానం చేశారు.
కాబట్టి మన వృత్తిని కాపాడుకుంటూనే ఈ వృత్తికి ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తీసుకురావడానికి ఇప్పుడున్నటువంటి పథకాలు, గత ప్రభుత్వంలో కొన్ని పథకాలు ప్రారంభించారు, అవి అరాకొరాగా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి నేతన్న భారం కాదు, రైతానికి ఏ రకంగా చేస్తున్నామో నేతన్నకి అంతకంటే ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఐఐహెచ్టి తోటి పాటు నిన్న శంకుస్థాపన చేసినటువంటి ఈ యొక్క నైపుణ్య విశ్వవిద్యాలయానికి కూడా మనతోటి అనుసంధానం చేసి తప్పకుండా ప్రపంచంలో ఏదైతే నైపుణ్యత ఉంటుందో అది మన తెలంగాణలో ఉండాలి. తప్పకుండా వాళ్ళకి మేలైనటువంటి జీవితం ఇచ్చేదానికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు ఎక్స్ వేదికగా సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. దశాబ్దాల పాటు దగాపడ్డ చేనేత రంగానికి భారాస పదేళ్ల ప్రగతి ప్రస్థానం దేశ చరిత్రలోనే ఓ స్వర్ణయుగమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్లు తెరిచి సంక్షోభం నుంచి చేనేత రంగాన్ని గట్టెక్కించాలని కేటీఆర్ కోరారు. భారాస పాలనలో చేనేత రంగానికి బంగారు బాటలు వేస్తే కాంగ్రెస్ పాలనలో సంక్షోభంలో కూరుకుపోయిందని హరీష్ రావు విమర్శించారు. హైదరాబాద్ గాంధీభవన్లో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ అనుబంధ రాష్ట్ర చేనేత విభాగం అధ్యక్షుడు గూడూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. తెలంగాణ పద్మశాలి సంఘాల ఆధ్వర్యంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి పీపుల్స్ ప్లాజా వరకు ర్యాలీగా వెళ్లారు. చేనేత వస్త్రాలను కొనుగోలు చేసి ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లాల్లోనూ జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో కేకు కోసి మిఠాయిలు పంపిణీ చేశారు. హన్మకొండలో కాళోజీ కూడలి నుంచి జెడ్పీ హాల్ వరకు ప్రదర్శన నిర్వహించారు. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన కలెక్టర్ సత్యశారద చేనేత కళా వారసత్వాన్ని భావితరాలకు అందించాలని పిలుపునిచ్చారు. నారాయణపేట జిల్లాలో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, కలెక్టర్ సిక్తా పట్నాయక్ ర్యాలీని ప్రారంభించారు. నారాయణపేట చేనేత వస్త్రాలకు విదేశాల్లో గుర్తింపు ఉందని వివరించారు.